హలో అందరికీ, ఈరోజు స్పెషల్ ఏంటంటే చేపలు. ఏం చేస్తున్నావు మమ్మీ ఈరోజు?
చేపల Sunday బోనాల స్పెషల్ చాలా ఉన్నాయి, ఇది ఒక్కటే కాదు.
Sunday special, Bonalu special.
చేపలు ఉన్నాయి, బగారా రైస్ ఉంది, చిక్ మటన్ ఉంది, వైట్ రైస్ ఉంది, చపాతి ఉంది, పూరీలు ఉన్నాయి.
ఇంకా పూరి ఉంది, మురుకులు ఉన్నాయి.
అవన్నీ కావు కానీ ఓన్లీ చేపల పులుసు. జొన్న రొట్టెలు అయితే మస్తు ఉంటుంది. జొన్న రొట్టెలు లేదు కాబట్టి చపాతీతో వైట్ అన్నంతో తినేసేయాలి.
తిందాం. మన ఇద్దరమే కదా తినేది, డాడీ చిన్నగాడు తినరు.
మన ఇద్దరికి చెరు నాలుగు ముక్కలు వస్తాయి, ఎంతసేపట్లో అయిపోతుంది. ఇప్పుడు తిని అయిపోతుంది తిన.
అది అసలు పులుసు పెడతావా, ఫ్రై చేస్తావా, ఏం చేస్తావు?
పులుసు,
పులుసు
చేపల పులుసు. ఇది బ్లాక్ బ్లాక్ ఉంది.
అసలు ఎన్ని రోజులైంది మమ్మీ తిని మనం?
మరి ఇంకేం చేస్తాం, డాడీ తమ్ముడు తిన్నాడు కాబట్టి తెచ్చుకొని మన ఇద్దరిని పండగ కదా అని, అందుకని ఇంకా వాళ్ళకి మటన్ తెచ్చి మనకు చేపలు తీసుకొచ్చి.
అనక్క బా చేపలు ఎన్ని చూసే ఎన్ని రోజులు అయింది, ఇంకా తినే టేస్ట్.
సంవత్సరం అయిపోయినా ఎక్కువనే రోజులైంది అనుకుంటా. అసలు మనం ఎప్పుడు తింటాం, ఎప్పుడు తెచ్చుకోం.
వన్ ఇయర్కి ఒక్కసారి కూడా తినం.
మొన్న మురుసుల కర్తకి తెచ్చుకున్నామంటే కూడా తెచ్చుకొని డాడీ. అప్పుడు కూడా మటనే, మటన్ చికెన్.
అయిపోయిందా ఇంకా?
కడిగేది అయిపోయింది. ఇంట్లోకి వెళ్ళి పులుసు
అది పక్కన ఏంటిది ఇది?
అదే దాన్ని చేప సొన్న
సొన కూడా వండుతావా?
చూడాలి, వండాలి. వండాలంటే ఇది ఫ్రై చేయాలి, కూర వండరు దీన్ని.
టేస్ట్ బాగుంటుందా?
బాగానే ఉంటుంది,
హెల్త్కి మంచిదా?
తెలియదు నాకు కూడా, అంత అంత పెద్దదాన్ని కాదు నేను.
వంట స్టార్ట్ చేసినావా?
చేపల పులుసు వంట కాదు, మసాలాలు వేపుకుంటాను.
అదే చేపల పులుసు. ఏమేమి వేసినావు మమ్మీ దాంట్లో?
మెంతులు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, ఇలాచి, లవంగం, కొబ్బరి, ఒక బిర్యానీ ఆకు,
అంతేనా?
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ కాలుస్తున్నావా?
చేపల కూర.
కూర అదే పులుసు
అదే చేపల కూర అన్న ఒకటే, పులుసు అన్న ఒకటే. ఉల్లిగడ్డ కాలింది తీస్తున్నా.
తీసి ఏమేమి వేసినావు మమ్మీ దాంట్లో?
ఇప్పుడు మసాలాలు, చింతపండు, కాల్చిన ఉల్లిగడ్డ, ఒక టమాటా వేసి మిక్సీ పట్టిన. మనకు రోలు లేదుగా, రోట్లు వేసి దంచుకోనికి
రోళ్ళు అయితే ఇంకా టేస్ట్ అవుతుంది కదా.
బాగుంటుంది.
ఏ పసుపు వేసినావు
పసుపు, ఉప్పు, కారం.
దాంట్లో? ఏమేమి వేసినావు మమ్మీ?
పసుపు కారం వేసిన, పసుపు ఉప్పు వేసిన, ఇప్పుడు కారం వేస్తా.
పసుపు, ఉప్పు,
అంటే మా ఇది మసలు పెట్టుకోవాలి పులుసును, కారం వేస్తున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్,
దాంట్లో పచ్చి ఎండుమిర్చి,
జీలకర్ర వల్ల ఎండుమిర్చి, కరివేపాకు వేసి పో ఇది మసలు పెట్టుకోవాలి పులుసు. నాకు చిట్లుతాయి.
ఏంటది
కరివేపాకు వేసిన, ఇప్పుడు పులుసు పోయాలి. ఇగో పులుసు
అరే
మంచిగా పులుసు మా పులుసు మసలు పెట్టుకొని
తింటే ఇంకా పది నిమిషాలు అవుతుంది అంతేనా?
పులుసు మసలితో చేపలు వేసేస్తే జర కొంచెం కొంచెం చాలా
అయిపోతుంది. చేపలు వేస్తున్నావు.
చేపలు వేస్తున్నాయి, చేపలు వేస్తున్నా. పులుసు మసులుతుంది.
మెల్లగా అయ్యి మమ్మీ. ఇంకొకసారి అయితే కలపొద్దు కదా,
ఏ కలపొద్దు,
చూసుకోనే మరి. అయిపోయా. ఇంకొక టెన్ మినిట్సా ఫైవ్ మినిట్సా?
ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు,
ఇంకా అయిపోతుంది
ఎక్కువ అయిపోద్ది. అయిపోయినట్టే కంప్లీట్. కొంచెం ఉడికితే దాన్ని తినేది ఇక.
అంతే, డన్.